హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇన్నోవా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను కొత్తగూడెంలో అయితే ఉన్నాను. మా పాల్వంచ నుంచి కొత్తగూడెం 12 కిలోమీటర్లు, అలాగే ఖమ్మం నుంచి చూసుకున్నట్లయితే ఒక 80 కిలోమీటర్లు అయితే వచ్చిందండి. ఈ కారు టయోటా ఇన్నోవా కొత్తగూడెంలో అయితే ఉందండి. మీరు కారు కావాలంటే మాత్రం కొత్తగూడెం వచ్చి ఈ కారుని అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది 2013 కార్ అండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే ఎన్ఓసి తీసిస్తాను. రిజిస్ట్రేషన్ ఖర్చు వచ్చేసి ఒక 3,500 రూపాయలు ఖర్చు అయితే వచ్చిందండి. అలాగే తెలంగాణకైతే సీసీ తీసిస్తానండి. రిజిస్ట్రేషన్ అంటే నేమ్ ట్రాన్స్ఫర్ అయ్యే ఖర్చు ఒక 2,500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీరు ఫైనాన్స్ ఆప్షన్కి కూడా వెళ్ళొచ్చండి. మీ సివిల్ అనేది బాగుంటే ఈ కారుకి మీకు ఫైనాన్స్ కూడా అయితే వచ్చిందండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Toyota Innova 2.5 G variant అండి. 8 సీటర్ కార్ అండి. Toyota Innova 2.5 G variant అండి. 8 సీటర్ కార్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2013 డిసెంబర్ కార్ అండి. కార్ ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2028 డిసెంబర్ దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,85,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పటివరకు 1,85,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే ఈ కార్ అయితే వస్తుంది. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ చాలా స్మూత్గా ఉంది. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 90% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40%గా అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 12 మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా అయితే ఉంది. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సేఫ్టీ విషయంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్, అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 8 సీటర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి సీట్ కవర్స్ అనేది కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్. 2013 కారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. 2024 కార్లు ఇవాళ షోరూమ్ నుంచి బయటకు వచ్చి సిటీలో తిరిగితే 6 నెలల లోపులోనే గీతలు పడతా ఉన్నాయి. 2013 కారు కాబట్టి లైట్గా గీతలు ఉంటే ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 2013లో వచ్చినటువంటి ఫ్రంట్ డోర్ నుంచి వెనకాల డిక్కి 4 డోర్లు, మొత్తం 6 డోర్లు కూడా ఈ కారుతో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయండి. డోర్లు అయితే ఎటువంటి డోర్లు చేంజ్ అయితే అవ్వలేదు. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ABCD లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 2013లో వచ్చినటువంటి పేస్టింగ్ లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్టు 6,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే 10,000 20,000 మధ్యలోనే అయితే బార్గెనింగ్ అయితే ఉందండి. వేలకు వేలు లక్షల లక్షల బార్గెనింగ్లు అయితే లేవు. 10,000 20,000 అంతకంటే బార్గెనింగ్ అయితే ఏం లేదు. 6,95,000 రూపాయలు 8 సీటర్ కారు. 8 సీటర్ల కార్లు ఇవాళ మార్కెట్లో అయితే దొరకట్లేదు, ఫుల్ టైట్ అయితే ఉన్నాయి. 8 సీటర్ కార్ అంటే 6,95,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ ఉంది. తెలంగాణ కావాలంటే సీసీ తీసిస్తాను, ఆంధ్ర కావాలంటే మాత్రం ఎన్ఓసి తీసిస్తాను. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా ఈ కార్ అయితే ఉపయోగపడిద్ది. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. అలాగే చూడొచ్చండి, Toyota Innova 2.5 G variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా కనపడి కనపడినట్టుగా 1-2 స్క్రాచెస్ చిన్న చిన్న అయితే ఉంటాయండి, కామన్గా అయితే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90% టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రిమ్ము కూడా ఎటువంటి బెండ్ అయితే అవ్వలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 90% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఈ కారుకి అయితే ఉంది చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% టైర్స్ అయితే ఉన్నాయండి.
అలాగే చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 80 నుంచి 90% టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 1,85,389 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. అలాగే ABS అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఎటువంటి డాష్ బోర్డ్ మీద ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. 100కి 70 నుంచి 80% సీట్ కవర్ అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చండి ఒకసారి, రూఫ్ కూడా ఎటువంటి మరకలు కానీ ఎటువంటి షేడింగ్ కానీ అయితే లేదు. అలాగే క్లచ్ చాలా స్మూత్గా ఉంది. 1 నుంచి 5 దాకా కూడా గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, పేస్టింగ్తో పర్ఫెక్ట్గా డోర్ లైనింగ్ అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి చూడొచ్చు, వెనకాల ఉన్నటువంటి లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 8 సీటర్ కార్ అండి. 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి రూఫ్ చూపిస్తున్నాను. అలాగే బానెట్ ఎత్తు అలాగే చూడొచ్చు డిక్కీ స్పేస్ అండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. చూడొచ్చు, మంచి లగేజ్ అయితే పట్టింది. మీకు XUVలో ఇంత బూట్ స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉండదండి. అలాగే బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్గా బాడీ లైనింగ్ కానీ పంచింగ్ కానీ అయితే ఉందండి. ఇక స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 40%గా స్టెప్నీ టైర్ అయితే ఉందండి, 30 నుంచి 40%. అలాగే ఇంజన్ చూపిస్తానండి. ఇమ్రాన్ లోనకొచ్చు ఒకసారి చూడొచ్చండి. బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. పర్ఫెక్ట్గా బాడీ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి వెల్డింగ్స్ అయితే లేవండి. ఇంజన్ ఆప ఒకసారి చూడొచ్చండి, బాడీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి 2013లో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీని అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి వెల్డింగ్లు కానీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. పర్ఫెక్ట్గా బాడీ అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఒకసారి ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. మీరు మెకానిక్స్ని తెచ్చి కారు చెక్ చేసి తీసుకుంటా అన్నా కూడా బాధ లేదండి, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. కారు అయితే పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. స్టార్ట్ చేయ ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓకే, ఇంజన్ ఆఫ్ చేసేసాయి. ఒకసారి ఇమ్రాన్ వచ్చేసాయి బయటికి. 2013 కారు, డిసెంబర్ కారు అండి. Toyota Innova 2.5 G variant అండి. రీడింగ్ వచ్చేసి 1,85,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పట్టుకో ఒకసారి, 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.